మూడు ముళ్ల బంధం episode nine forty four. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాస్ వసు అమెరికా వెళ్ళేసరికి మార్నింగ్ ఫోర్ అవుతుంది. మధ్యలో విరాస్ వేరే చోట ఆగడం వల్ల అమెరికా వచ్చేసరికి నెక్స్ట్ డే అయిపోతుంది. విరాస్ ప్యాలెస్లోకి అడుగు పెట్టేసరికి అందరూ పడుకుని ఉంటారు. ఇంకా విలియమ్స్ని, హుస్సేన్ మిగతా వాళ్ళ అందరినీ రెస్ట్ తీసుకోమని చెప్పి విరాస్ వసుని తీసుకుని ఇంకా తన రూమ్లోకి వెళతాడు. వసు విరాస్ వైపు చూస్తూ, ఇంకా నా వల్ల కాదు బావా, నాకు బాగా నిద్ర వస్తుంది, గుడ్ నైట్ అని చెప్పి వసు అలాగే బెడ్పై వాలిపోతుంది. విరాస్ చిన్నగా నవ్వుకుంటూ ఇంకా తను డ్రెస్ చేంజ్ చేసుకుని వసుని దగ్గరికి తీసుకుని జర్నీ వలన తను కూడా బాగా అలసిపోవడం వల్ల తను కూడా ఇంకా పడుకుంటాడు. మార్నింగ్ ఎయిట్ అవుతుండగా వంశీ హాల్లో కూర్చుని ఉండగా తన్వి వంశీ దగ్గరికి వస్తుంది. వంశీ గారు ఈరోజు కూడా ఆఫీస్కి వెళ్ళాలా అని చిన్నగా అంటుంటే, తప్పదు కదా తన్వి, నాతో ఏదైనా మాట్లాడాలా అని వంశీ తన్వి చేతిని పట్టుకుని తన పక్కన కూర్చోబెట్టుకోగానే అది అని తన్వి కొంచెం సేపు తడబడుతూ ఏమీ లేదు అని చెప్పగానే వంశీ గట్టిగా డీప్ బ్రీత్ తీసుకుని ఇంకే తన్వి తన మనసులో మాట ఎప్పటికి చెప్తుందో ఏంటో అని మనసులో అనుకుంటూ, సరే వెళ్ళి నా కోసం స్ట్రాంగ్గా ఒక కాఫీ తీసుకుని వస్తావా అని అడిగేసరికి ఇప్పుడే తీసుకొస్తాను అని తన్వి కిచెన్ దగ్గరికి వెళ్ళడానికి లేవగానే వెంటనే వంశీ తన్వి చేతిని పట్టుకుని, తన్వి నీకు చాలాసార్లు చెప్పాను, ప్రతిసారి వంశీ సార్ అని కానీ వంశీ గారు అని పిలవద్దు అని. నువ్వు నా భార్యవి, ఎందుకు అన్నిసార్లు చెప్పినా అలాగే పిలుస్తావు? పోనీ వంశీ అని పిలవడం నీకు ఇష్టం లేకపోతే కృష్ణ అని పిలువు. నా పేరు వంశీ కృష్ణ అని నీకు తెలుసు కదా. ప్లీజ్ ఇంకొకసారి ఇలా నా పేరుకి గారెలు సార్లు తగిలించకు అని వంశీ చిన్నగా నవ్వుతూ అంటుంటే ప్రయత్నిస్తాను అని తన్వి అక్కడి నుండి పరుగున కిచెన్లోకి వెళ్ళిపోతుంది. ఏంటో ఈ మేడం గారు ఇంకెన్ని రోజులు ఇలా భయపడుతూ నన్ను దూరం పెడతారో అని వంశీ చిన్నగా తనలో తనే నవ్వుకుంటూ ఉంటాడు. విరాస్కి మార్నింగే మెలకువ వస్తుంది. వసు నైట్ అంతా పడుకోలేదని ఇంకా తనని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక విరాస్ ఫ్రెష్ అయ్యి స్టెప్స్ మీదుగా కిందకి దిగుతుండగా వంశీ కిందికి వస్తున్న విరాస్ వైపు లేచి షాక్గా చూస్తూ, బావా నువ్వెప్పుడొచ్చావు అని ఆశ్చర్యంగా అడుగుతాడు. ఎర్లీ మార్నింగ్ వచ్చాను అని విరాస్ చెప్పగానే వంశీ వెంటనే విరాస్ని హగ్ చేసుకుని, చాలా డేస్ అయిపోయింది బావా నిన్ను చూసి, చాలా అంటే చాలా మిస్ అయ్యాను. కాల్ చేద్దామని అనుకున్నాను కానీ చెల్లితో బిజీగా ఉంటావు, డిస్టర్బ్ చేయడం ఎందుకని కాల్ చేయలేదు. ఎలా జరిగింది మీ హనీమూన్ అని వంశీ విరాస్కి దూరం జరిగి అడుగుతుంటే ఫైన్ అని విరాజ్ చిన్నగా నవ్వుతూ సోఫాలో కూర్చోగానే వంశీ కూడా విరాజ్ పక్కన కూర్చుని, అదేంటి బావా వన్ మంత్ అన్నావు, అప్పుడే వచ్చేసారేంటి అని వంశీ అర్థం కాక అడుగుతాడు. అదేం లేదు వంశీ, మీ చెల్లికి మూడు కంట్రీలు తిరిగేసరికి పాపం బోర్ కొట్టిందంట, అందుకే వెనక్కి తీసుకుని వెళ్ళిపోమని చెప్పింది అని విరాజ్ నవ్వుతూ అంటుంటే, అంతే బావా, వీళ్ళు మనం తీసుకుని వెళ్ళకపోతే తీసుకువెళ్ళలేదు అంటారు, తీరా వాళ్ళని వాళ్ళ నచ్చిన ప్లేస్కి తీసుకుని వెళ్తే అమ్మో ఇంకా చాలు తిరగడం నా వల్ల కాదు అంటారు అని వంశీ చిన్నగా నవ్వుతూ అంటుంటే, అంతే కదా, వైశ్య ఎలా ఉంది, విక్రమ్ ఎలా ఉన్నాడు అని విరాజ్ అడుగుతుంటే, ఇద్దరు బాగున్నారు బావా, విక్రమ్ బావా ఇంటి దగ్గరే ఉండి వైశ్యుని జాగ్రత్తగా చూసుకుంటున్నాడు అని వంశీ చెప్పగానే, నాకు తెలుసు వంశీ, విక్రమ్ వైష్ణవిని జాగ్రత్తగా చూసుకోవడం కాదు, ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటాడు. నార్మల్ టైంలోనే తను వైశ్యుని వదిలిపెట్టడు, ఇంకా ఈ టైంలో ఛాన్స్ లేదు, అందుకే నేను కూడా వాళ్ళకి కాల్ చేయలేదు. ఒకసారి చేశాను, తర్వాత విక్రమ్ నుండి నాకు కాల్ రాలేదు, తను బిజీగా ఉన్నాడేమో అని మళ్ళీ నేను కూడా కాల్ చేయలేదు అని చెప్పగానే, అవునా బావా, నాకు తెలిసి నువ్వు కాల్ చేయడం బావ చూసుకోలేదేమో, వైశ్యు బాగుంది, కానీ కాల్ చేస్తున్నప్పుడల్లా నువ్వు కాల్ చేసావా లేదా అని అడుగుతుంది. ఇప్పుడు అమెరికాకి వచ్చేసావు కదా, కాల్ చేస్తే చెప్తానులే అని వంశీ అంటుంటే, ఇంతలో తన్వి వంశీ కాఫీ తీసుకుని వచ్చి విరాజ్ వైపు చూస్తూ, అన్నయ్య మీరెప్పుడొచ్చారు అని అడుగుతుంటే, మార్నింగే వచ్చాను తన్వి, ఎలా ఉన్నావురా అని అడుగుతాడు విరాజ్. బాగున్నానన్నయ్య, కాఫీ తీసుకోండి, నేను వంశీ గారి కోసం మళ్ళీ తీసుకొస్తానని చెప్పి తన్వి విరాజ్కి కాఫీ ఇచ్చి మళ్ళీ వంశీ కోసం కాఫీ తీసుకుని వస్తుంది. అన్నయ్య బస్సు ఎలా ఉంది అని తన్వి అడుగుతుంటే, బాగుందిరా, ఫిఫ్టీన్ డేస్ నుండి జర్నీ అయిపోవడం వల్ల తను కూడా బాగా స్ట్రెయిన్ అయింది, కొంచెం రెస్ట్ తీసుకుంటే సరిపోతుందని చెప్పగానే, బావా ప్లీజ్ కొన్ని రోజులు ఇక్కడే ఉండండి, కావాలంటే తర్వాత ఇండియా బయలుదేరదురు కానీ అని వంశీ రిక్వెస్ట్ చేస్తుంటే, ఆల్రెడీ మీ చెల్లెలు టెన్ డేస్ వరకు ఇక్కడే అని ఫిక్స్ అయిపోయింది, నువ్వేమీ టెన్షన్ పడకు అని విరాజ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే, అవునా, ఎంతైనా మా చెల్లెలు నా మనసులో మాట ఇట్టే కనిపెట్టేస్తుంది, అమ్మయ్య అయితే ఇంకొక టెన్ డేస్ మీరు ఇక్కడే ఉంటారనమాట, చాలా హ్యాపీగా ఉంది బావా అని వంశీ అంటుంటే, ఇంతకీ బిజినెస్ ఎలా ఉంది అని విరాజ్ వంశీ ఇద్దరు కూడా మాటల్లో పడిపోతారు. తన్వి కిచెన్లోకి వెళ్ళేసరికి లతా గారు బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తూ ఉండటం చూసి, ఆంటీ అన్నయ్య వాళ్ళు వచ్చారు అని చెప్పగానే విరాజ్ బాబు వచ్చారా అని ఆశ్చర్యంగా అడుగుతారు లతా గారు. అవును, ఎర్లీ మార్నింగే వచ్చారంట, ఇంకొక టెన్ డేస్ వరకు అన్నయ్య వసు ఇక్కడే ఉంటారు అని చెప్పగానే, అవునా, ఉదయమే ఎంత మంచి మాట చెప్పావు, నేను ఇప్పుడే విరాజ్ బాబుని చూసొస్తానని చెప్పి లతా గారు విరాజ్ దగ్గరికి వెళ్తారు. లతా గారిని చూడగానే విరాజ్ లేచి నుంచోగానే లతా గారు వెళ్ళి విరాజ్ని దగ్గరికి తీసుకుని ఎలా ఉన్నావు బాబు, వసు తల్లి బాగుందా అని అడుగుతుంటే బాగుందమ్మా అని చిన్నగా నవ్వుతాడు విరాజ్. ఇంకా వంశీ విరాజ్తో మాట్లాడిన తర్వాత విరాజ్ వంశీ ఇద్దరు కూడా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేస్తారు. సరే బావా, నేను ఈవినింగ్ త్వరగా వచ్చేస్తాను, నువ్వు వస్తున్నావని నాకు తెలియదు కదా, అందుకే ఈరోజు మీటింగ్ అరేంజ్ చేశాను, రేపైతే అందరం కలిసి బయటికి వెళ్దాం అని వంశీ అంటుంటే తప్పకుండా వంశీ వెళ్ళిరా అని అంటాడు విరాజ్. అన్నయ్య వసు లేచిన తర్వాత అప్పుడు నేను వసుని కలుస్తానులే, రెస్ట్ తీసుకుంటుంది కదా అని అడుగుతుంటే అవును తన్వి, తను లేచిన తర్వాత మేడం గారే నీ దగ్గరికి పరిగెట్టుకుని వస్తారు, అసలు కాళ్ళు కుదురుగా ఉండవు అని విరాజ్ అంటుంటే అన్నయ్య అని చిరుకోపంగా అంటుంది తన్వి. సరే నువ్వు వసు కోసం వెయిట్ చేయకు, తను అప్పుడే లేవదు, నువ్వు బ్రేక్ఫాస్ట్ తినేసి అని చెప్పి విరాజ్ రూమ్లోకి వెళ్తుండగా దేవ్ నుండి ఫోన్ వస్తుంది. విరాజ్ ఫోన్ అటెండ్ చేయగానే ఏంటి రాజ్ అమెరికాకి వచ్చేసావంట అని దేవ్ అంటుంటే అప్పుడే తమ దాకా వచ్చేసిందా అని విరాజ్ అడుగుతుంటే అలాగే తెలుస్తాయి మాకు, నేను ఇప్పుడే వస్తున్నాను, నీతో కొంచెం మాట్లాడాలి అని అనగానే ఎనీథింగ్ సీరియస్ అని అడుగుతాడు విరాజ్ అనుమానంగా. సీరియస్ అంటూ ఏమీ లేదు, బట్ కొంచెం మాట్లాడాలి, మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక నేనే కాల్ చేయలేదు. సరే నేను వస్తున్నాను అని చెప్పగానే విరాజ్ హాల్లో ఉన్న సోఫాలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. కొంచెం సమయం తర్వాత దేవ్ విరాజ్ వాళ్ళ ప్యాలెస్కి చేరుకుంటాడు. విరాజ్ని చూడగానే విరాజ్ని హక్ చేసుకుని ఇంకా విరాజ్ పక్కన కూర్చోగానే ఏమైంది, నువ్వు ఇంత సడన్గా నాతో మాట్లాడాలి అన్నావు అంటే తప్పకుండా ఆ అభి గురించి అవుతుంది అని విరాజ్ అనుమానంగా అంటుంటే అంత కరెక్ట్గా ఎలా చెప్పావు అని దేవ్ ఆశ్చర్యంగా అడుగుతాడు. అదంతా పక్కన పెట్టు, ఏం జరిగింది అని విరాజ్ సీరియస్గా అంటుంటే ఏమీ లేదు, టూ డేస్ బ్యాక్ ఆ అభిని కలవడానికి వాళ్ళ మావయ్య చక్రధర్ ఇండియా నుండి వచ్చాడు అని ఇన్ఫర్మేషన్ వచ్చింది అని చెప్పగానే వాళ్ళిద్దరి మధ్య డిస్కషన్ ఏం జరిగిందో అది చెప్పు ముందు అని విరాజ్ అంటుంటే ఏముంది, అభి నీపై చాలా సీరియస్గా ఉన్నాడు అని తెలుస్తుంది, వాళ్ళ ప్రాపర్టీస్ ఇంకా ఏవో ఉన్నాయంట, వాటిని అమ్మేసి ఎంత ఖర్చైనా పర్వాలేదు తనని జైలు నుండి బయటకు వచ్చేటట్టు చెయ్యమని అభి వాళ్ళ మావయ్యతో మాట్లాడడం మన ఇన్ఫార్మర్ విన్నాడు, తనే నాకు కాల్ చేసి చెప్పాడు. ఈ విషయం గురించి నీతో మాట్లాడదామని అనుకున్నాను.
కానీ నువ్వు సిస్టర్తో బిజీగా ఉండుంటావు, మళ్ళీ నిన్ను డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక కాల్ చేయలేదు. ఇంకా విలియమ్స్కి ఇందాక కాల్ చేస్తే నువ్వు వసుని తీసుకుని అమెరికాకి ఎర్లీ మార్నింగే వచ్చావని చెప్పాడు. ఇప్పుడు నాకు కొంచెం మనశ్శాంతిగా ఉంది. నువ్వు లేని టైంలో ఆ చక్రధర్ ఏం చేస్తాడో అని కొంచెం భయపడ్డాను అని దేవ్ అంటుండే విరాజ్ ఆలోచనలో పడతాడు. ఏమైంది రాజ్, నువ్వు ఒకరి గురించి ఇంతలా ఎందుకు ఆలోచిస్తున్నావు? అసలు ఇలాంటి వాళ్ళని మనం మన లైఫ్లో ఎంతమందిని చూడలేదు. వాళ్ళు చచ్చినా కూడా వాళ్ళ బాడీ కూడా కనిపించకుండా చేసే కెపాసిటీ నీకుంది. నీపై ఎటువంటి కేసు కూడా రాదు. మరి ఇంకెందుకు ఇంతలా ఆలోచిస్తున్నావు? ఎందుకు వాడిని అలా జైల్లో ఉంచడం? డైరెక్ట్గా బయటికి తీసుకుని వచ్చి షూట్ చేసి పడేస్తే సరిపోతుంది కదా అని దేవ్ అంటూ ఉంటే విరాజ్ దేవ్ వైపు చూస్తూ, అదంతా నాకు నిమిషంలో పని దేవ్, కానీ అదంతా ఒకప్పుడు. నేను అలాంటి వాటికి చాలా దూరంగా ఉన్నాను. ఒకప్పుడు ఒక మనిషిని చంపడం అంటే చాలా ఈజీ అని అనుకున్నాను. కానీ ఒక మనిషి ప్రాణం విలువేంటో నాకు నేను ప్రాణంగా ప్రేమించిన మనిషి దూరం అవుతుందేమోనన్న ఆలోచన వచ్చినప్పుడే అప్పుడే నాకు అర్థమైంది. అప్పుడే అనుకున్నాను ఏ తప్పు లేకుండా ఎవరిని చంపకూడదని. ఆ రామ్మూర్తి విషయానికి వస్తే వాడు పరమ దుర్మార్గుడు. అత్తయ్యని, మావయ్యని ఇంకా చాలామందిని చంపాడు. అంతేకాకుండా వాడి వల్ల విక్రమ్, వైష్ణవికి ప్రాబ్లం ఉంది. ఇంకా సావిత్రి ఆంటీకి ఎంత నరకాన్ని చూపించాడు. అలాంటి వాడు చచ్చినా ఎవరికి ఎటువంటి బాధ ఉండదు. కానీ ఈ అభి అన్ని తప్పులేమీ చేయలేదు. వసుని ప్రేమించాడు. తనని పెళ్లి చేసుకోవడం కోసం వసుని ట్రాప్ చేశాడు. కానీ తన పేరెంట్స్ ఉన్నారు కదా, వీడు చస్తే వాళ్ళు బాధపడాలి. అదే ఆలోచిస్తున్నాను. మనిషిని చంపడం చాలా ఈజీ దేవ్, కానీ అదే మనిషిని మార్చడం చాలా కష్టం. వాడు మారతాడేమోనని ఛాన్స్లు ఇస్తూ వచ్చాను. కానీ వాడు ఇంకా పగని పెంచుకుంటున్నాడు తప్ప కొంచెం కూడా నిజాన్ని గ్రహించలేకపోతున్నాడు. సరే, రేపు ఒకసారి నేను వెళ్ళి వాడితో మాట్లాడతాను. వాడిని కలిస్తే తర్వాత ఏం చేయాలి అనేది నేను ఆలోచిస్తాను. సరే, నువ్వు ఎక్కువ టెన్షన్ పడకు, చూద్దాం. మారటానికి ఛాన్సెస్ ఇచ్చాం, ఇంక వాడు మారకపోతే తర్వాత ఏం చేయాలి అనేది నేను ఆలోచిస్తానులే. ఇది వసుకి సంబంధించింది. ఏది చేసినా కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించి చేయాలి. ఆ అభిని చంపడం నిమిషంలో పని, వాడి బాడీ కనిపించకుండా చేయడం నిమిషంలో పని. కానీ వాడి మావయ్య గురించి తెలిసిందే కదా, అటు తిరిగి ఇటు తిరిగి మధ్యలోకి వసుని తీసుకుని వస్తారు. అనవసరంగా వీటన్నింటి వల్ల వసు రిస్కులో పడడం నేను అస్సలు యాక్సెప్ట్ చేయను. ఏదన్నా నా వరకే ఉండాలి, కానీ వసు దగ్గరికి అస్సలు వెళ్ళకూడదు. రేపొకసారి నేను వెళ్ళి వాడిని కలుస్తాను. ఇంకొక వన్ మంత్ వాడు జైలు నుండి బయటకు రాకుండా చూస్తాను.
అప్పుడు కూడా మాట వినకపోతే అప్పుడే జైలు నుండి బయటకు రప్పించి ఎవరికీ తెలియకుండా సీక్రెట్ ప్లేస్లో వాడి నుంచి వాడికి నరకం అంటే ఏంటో చూపిస్తాను. కొన్ని రోజులకి వాడే మారతాడు, వసు జోలికి చచ్చినా రాడు. సరే ఆఫీస్కి వెళ్తున్నావా అని ఇంకా విరాజ్ దేవ్తో ఆఫీస్ వర్క్లో బిజీ అయిపోతాడు. మరి విరాజ్ ఇచ్చిన ఛాన్స్ని అభి నిలబెట్టుకుంటాడా, లేకపోతే మళ్ళీ మొదటిగా వస్తాడా చూద్దాం. స్టోరీలో ఉంది ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.